ఇప్పుడు కడివి నేను కానీ ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో జనజీవనం అంతా అతలాభుతం అయిపోయింది విజయవాడ అడ్డుకుంటూ సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు గురించి చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రమైనా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనా దాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అలా అన్నింటి కలిపారు ఇంటి ఒక ప్రాంతానికి ఆపత్తి వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంతో భాగస్వాములు చేయడం అదే ఇదంతా మా అంతా ఒకళ్ళే ఒక ఉమ్మడి కుటుంబం వస్తు కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరిని ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయన్నే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉపలు కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణం కోసం అయితేనేవి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక ఏదైతే అందరిని ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే మేముంటాం యూనిటీ డైవర్సిటీ అంటే వీటి పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాళ్ళకి వాళ్ళ బంధువులకి జరిగిన భావించే భావించ భావించేప్పుడు ఎల్లప్పుడూ అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జన గారు ఏమి లేకపోతే విశ్వసారి గారు అయితేనేమి అలా చాలామంది నాటలు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్లో వాళ్ళ పనిలో ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధించింది ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలామంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయాల్లో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి వెళ్తారు వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇద్దాం ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేరు ఎందుకు లేని పేర్లు ఎత్తడం కూడా అన అనవసరం ఏదో ఏదో ఎంత ఆశయాస్పదం అంటే ప్రభుత్వం ఈ వరద ఈ వరద ఆశం అంటే ఏం మాట్లాడదు మాకు తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన చాలా మంది ఉన్నారు అక్షయ వాడు ఉన్నారు భోజనాలు అన్ని అందరూ కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళు రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరు కూడా అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరూ కూడా దీన్ని ఒక విపత్న విపత్తుల దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి దాని సహాయ సహకారాలు అందిస్తుంది 분도분 <laughs>